కార్ని ఎట్లా మేనిఫెస్టేషన్ చేయాలి? చాలా మంది కొన్ని మిస్టేక్లు చేస్తారు. ఆ మిస్టేక్లు ఏంటి తెలుసుకుందాం. And I'm Venkat, founder of AlphaCity and ఇండియాలోనే first time 1-to-1 session start చేసిన క్వాంటమ్ మేనిఫెస్టింగ్ ఎక్స్పర్ట్. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్దాం. కారు ఇంత స్పెసిఫిక్గా ఉండాలి, BMW i7 అని స్పెసిఫిక్గా ఉండాలి. చాలా మంది కార్ అంటారు. కార్ అంటే ఏం కారు యూనివర్స్ తెలియదు కదా. మీరు హుండై అడుగుతున్నారా, i10 అడుగుతున్నారా, i20 అడుగుతున్నారా, I mean Maruti Alto, ఇది ఆల్టో అడుగుతున్నారా అని తెలియదు కదా. ఫస్ట్ స్పెసిఫిక్గా ఉండాలి గోల్. అంటే మీకు ఏది కావాలో, జాబ్ అయినా సరే ఏదైనా సరే ఇలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు BMW i7 series కావాలని చెప్పి ఇట్లా చేశాను అనమాట. సో తర్వాత మనకి 60,000 థాట్స్ వస్తాయి. ఈ 60,000 థాట్స్ ఫస్ట్లో మనకి కొన్ని నెగిటివ్ థాట్స్ వస్తాయి, అన్నీ కూడా రావు, అన్నీ కూడా మనకి కారు గురించి రావు. మనకి ఏం చేయాలంటే థాట్స్ మొత్తం కారు గురించి వచ్చేటట్టు ఉండాలి. మనకి 60,000 థాట్స్ వస్తాయి కదా డైలీ, 60,000 థాట్స్ కూడా కారు గురించే రావాలి. ఆ కారు ఏమైనా కొన్నట్టు ఉండాలి, అంతేకాని ఎప్పుడు వస్తుందని అట్లా ఉండకూడదు. మనం కారు వచ్చేసి మనం వస్తే అట్లా ఉంటాం. I want ఇంకా మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో, ఇక్కడ రాశారో మీకు వచ్చేసినట్టు కారు అట్లా ఉండాలి. సో ఇంకా ఎప్పుడు వస్తుంది అనేది ఉండకూడదు. తర్వాత subconscious mind and subconscious mind 5% to conscious mind and 90% to subconscious. So conscious mind first మీకు ఒప్పుకోదు, అర్థమైంది కదా. కాన్షియస్ మైండ్ ఫస్ట్ మీకు ఒప్పుకోదు. అండ్ మీ కారు ఉందంటే మీ కాన్షియస్ మైండ్ అని ఒప్పుకోదు. సో దానికి రిపిటేషన్, రిహార్సింగ్, ఈ ఎప్పుడైతే ఈ సబ్ కాన్షియస్ మైండ్ మీద నుండి మన సబ్ కాన్షియస్లోకి వెళ్తుందో, కాన్షియస్ మైండ్ నుండి సబ్ కాన్షియస్లోకి వెళ్తుందో, అప్పుడు మీకు sub conscious brain super conscious బ్రెయిన్తో కనెక్ట్ అవుతుంది. సూపర్ కాన్షియస్ బ్రెయిన్తో కనెక్ట్ అయి ఉంటుంది, యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటుంది, క్వాంటమ్ ఫీల్డ్తో కనెక్ట్ అయి ఉంటుంది, హయ్యర్ యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటుంది. సో మీకు సర్కమ్స్టెన్స్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుంది. సో మన బాడీ ఎట్లా ఉండాలి అప్పుడు? సో ఫస్ట్ కారు కావాలని ఉండాలి, తర్వాత i10 స్పెసిఫిక్గా ఉండాలి, తర్వాత 60,000 థాట్స్ ఉన్నాయి, 60,000 థాట్స్ కూడా మీకు కారు మీదే ఉండాలి, కారు మీదే ఉండాలి. సో కాన్షియస్ బ్రెయిన్ 5% ఉంటుంది, సబ్ కాన్షియస్ బ్రెయిన్ అండ్ 90% ఉంటుంది. సో కాన్షియస్ బ్రెయిన్ నీకు థింగ్ నీ కారు లేదు కారు లేదు అని చెప్పి గుర్తు చేస్తూ ఉంటుంది, దాన్ని పట్టించుకోకూడదు. సో కాన్షియస్ బ్రెయిన్ దాటి ఇంకా సబ్ కాన్షియస్ బ్రెయిన్లోకి వెళ్ళాలి. సబ్ కాన్షియస్ బ్రెయిన్లోకి వెళ్ళిపోయినాక మనకి ఇంకా న్యూరల్ పాత్ ఏర్పడుతుంది అనమాట. న్యూరల్ పాత్ ఏర్పడిన తర్వాత మీకు డిఫాల్ట్ అయిపోతుంది. ఆల్రెడీ మీ కారు వచ్చినట్టు ఫీల్ అవుతారు. మీరు స్టార్టింగే డైరెక్ట్ ఇట్లా ఇక్కడ వెళ్ళి ఇట్లా నుండి కాన్షియస్ బ్రెయిన్ దగ్గర వెళ్ళిపోయి నా కారు వచ్చేసింది అంటే నమ్మదనమాట. సో దానికి ఏముండాలి, మీరు ఆల్ఫా స్టేట్లో ఉండాలి. అంటే బేటా వేవ్స్ ఇట్లా ఉంటాయి. ఈ టైంలో మీకు పని చేయదు అనమాట. బేటా స్టేట్లో మీకు వర్క్ అయితే కాదు, ఆల్ఫా స్టేట్లో ఉండాలి. మన వేవ్స్ ఎట్లా ఉంటాయంటే ఆల్ఫా స్టేట్లో మన బ్రెయిన్ వేవ్స్ ఇలా ఉంటాయి. So alpha.
ఆల్ఫాలో ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. చాలా మంది పొద్దున్న ఒకసారి అయితే ఆల్ఫా స్టేట్లో ఉంటాం కదా, అప్పుడు మెడిటేషన్ చేస్తే వచ్చేస్తుంది కదా అనుకుంటారు. సో అది పాసిబుల్ కాదు. ఎందుకంటే పొద్దున అనేది కాదు, మీ థాట్స్ మొత్తం డే అంతా ఎట్లా ఉండింది అనేది బయట ప్రపంచం పైన రిఫ్లెక్ట్ చేస్తారనమాట. మీరు డే అంతా కూడా ఆల్ఫా స్టేట్లో ఉండాలి, డే అంతా కూడా 60,000 థాట్స్ కూడా కార్ గురించి ఉండాలి, మీ బాడీలో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వస్తూ ఉండాలి, అప్పుడు మాత్రం మీ రియాలిటీలోకి అయితే వస్తుంది. సో బ్రెయిన్ హార్ట్ కోహరెన్స్ ఉండాలి. I mean heart కొంటే ఇది రెండు ఉండాలి, కోహరెన్స్లో ఉండాలి, అప్పుడే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రిలీజ్ అవుతాయి. మన నుండి వచ్చేటప్పుడు మనకు మన నుండి ఒకటి వెళ్ళాలన్నమాట. సో మన నుండి డైలీ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రిలీజ్ చేస్తూ ఉండాలి. సో మనం హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి. 200 ఫ్రీక్వెన్సీ 300 ఫ్రీక్వెన్సీలో ఉంటే మేనిఫెస్టింగ్ అయితే కాదు. సో ఇది చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. కొంచెం అయితే డెడికేషన్గా చేస్తే మాత్రమే మనకు రియాలిటీ అయితే వస్తుంది. సో చాలా మంది అడగండి చేస్తుంది అనుకుంటారు, కాదు, ఇది చాలా పెద్ద ప్రాసెస్. ఇట్లా చేసినప్పుడు మాత్రమే మీ సర్కమ్స్టెన్స్ మారుతాయి, సిచ్యువేషన్ మారుతాయి, బయట ప్రపంచం మారుతుంది. సో మీకు అన్నీ కూడా అలైన్మెంట్ అవుతాయి. కొన్ని కోట్ల మంది చేశారు, నా లైఫ్లో కూడా కొన్ని చాలా జరిగాయి అన్నమాట. సో నేనైతే మనం చెప్పాలనుకుంటే మామూలుగా ఇదే చాలా ఈజీ అనమాట. సో మేమైతే క్వాంటమ్ మేనిఫెస్టింగ్ క్లాసెస్ ఎట్లా చేయాలన్నది స్టార్ట్ చేస్తాం. పర్సన్ టు పర్సన్ ఉంటుంది, ఫీజు అయ్యే ఉంటుంది. మీరు సీరియస్గా ఉంటేనే అండ్ డిఎంఏ చేయండి. సీరియస్ పర్సన్స్ అయితే యూఏపీ క్లాసెస్ తీసుకుంటాం అనమాట. సో మీకు ట్రాన్స్ఫర్ అవ్వాలి, క్వాంటమ్ షిఫ్ట్ జరగాలి, మేనిఫెస్టింగ్ అవ్వాలి, 10% అండ్ 10x మీకు మనీ రావాలి, జాబ్ ఫాస్ట్గా రావాలి, అండ్ ఆల్ బడ్జెట్లో ఉండాలి, ఫ్రీక్వెన్సీ అయ్యి ఉండాలి, హార్ట్ టు బ్రెయిన్ కోహరెన్స్ ఉండాలి. అండ్ ఇండియాలో ఎవరు కూడా ఇట్లా స్టార్ట్ చేయట్లా.